ఓం సర్వేభ్యో నమః, గురుభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము వైదిక సిద్ధాంతాన్ని తెలియజేసే భక్తి ప్రవచనాల్ని నేను ప్రారంభించాను. నిన్న మనము ఫిలాసఫీ అంటే తత్వశాస్త్రం గురించి తెలుసుకున్నాము. తత్ అంటే అది. మూడు తత్వములు ఉంటాయి, అనాది తత్వములు, ప్రకృతి, ఆత్మ, పరమాత్మ. ఈ మూడు తత్వాల గురించి తెలియజేసేదే తత్వశాస్త్రం. అయితే భారతీయ తత్వశాస్త్రం, పాశ్చాత్య తత్వశాస్త్రం అని రెండు రకాలుగా ఉన్నాయి. మనము ముందుగా పాశ్చాత్య తత్వశాస్త్రం గురించి నేను చెప్తాను. చెప్పిన తర్వాత మన భారతీయ తత్వశాస్త్రం ఎంత గొప్పదో మీకు అర్థమవుతుంది. ఈ పాశ్చాత్య తత్వశాస్త్రాన్ని రెండు భాగాలుగా నేను చెప్పబోతున్నాను. భారతీయ కాలమానం ప్రకారం మనం ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం. ఐదు వేల పైచిలుకు సంవత్సరాలు గడిచిపోయాయి. మరి మానవుడు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయిందంటే నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరాలు దాటిపోయింది. సరిగ్గా మానవుడు పుట్టినప్పుడే మానవుడికి ఈ సృష్టిలోని పదార్థాలను ఎలా వాడుకోవాలి, తన శరీరాన్ని తన జీవిత లక్ష్య సాధనకు ఎలా ఉపయోగించుకోవాలి, తన కర్తవ్యాలేంటివి, ధర్మం ఏంటిది, సత్యమేంటిది తెలియడం కోసం పరమేశ్వరుడు నలుగురు ఋషుల్లోపట వేదాల్ని ప్రకాశింపచేశాడు. ఈ వేదాల గురించి నేను ఇంకొక రోజు ఇంకో ఎపిసోడ్లో క్లియర్గా చెప్తాను. కానీ పాశ్చాత్యులు అన్నట్టుగా వేదాలు అనేటివి పదివేల సంవత్సరాల క్రితం ఎవరో ఋషులు రాసింది ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఈ విషయాన్ని నేను క్లియర్గా వేదామృతము వేద వేదము యజ్ఞము అనే పుస్తకం లోపట నేను రాశాను. అయితే ఇంత చరిత్ర మన భారతదేశ వేదాలకు ఉంది. ఈ వేదాలే భారతీయ తత్వానికి మూలం, తత్వశాస్త్రానికి మూలం. మరి పాశ్చాత్య తత్వశాస్త్రం ఎప్పుడు మొదలైంది, దానికి ఏమి మూలము అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట తత్వశాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఫిలాసఫీ అని ఎవరిని అంటారు అంటే సోక్రటీస్ని అంటాడు. ఇతడు క్రీస్తుపూర్వం నాలుగు వందల డెబ్భైవ సంవత్సరం లోపట గ్రీక్ యూరప్ ఖండంలో ఉండే గ్రీక్ రాజ్యం లోపట ఎథెన్స్ నగరంలో జన్మించాడు. అయితే ఇప్పుడు గ్రీక్ గురించి మనం కొంచెం తెలుసుకోవాలి. ఈ గ్రీక్ రాజ్యం ఒకప్పుడు భా ప్రపంచ దేశాలన్నింటికీ ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండేది. అందుకనే దీన్ని క్రాడిల్ ఆఫ్ వెస్ట్రన్ సివిలైజేషన్ అనేటోళ్ళు. ఇది తర్వాత గ్రీక్ సామ్రాజ్యంతో కలిసిపోయింది, బైజాంటియన్ సామ్రాజ్యంగా అయింది. ఆ తర్వాత పదిహేనవ శతాబ్దం లోపట ఒట్టోమన్ పాలన లోపట ఇది కొన్ని రో కొన్ని శతాబ్దాలు ఉన్న తర్వాత పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో అప్పుడు ఆధునిక దేశంగా ఇది మారింది. పాశ్చాత్య సంస్కృతి లోపట ఎక్కువ మటుకి గ్రీకు రాజ్యము, రోమ్ రాజ్యం, ఈ రెండింటి గురించి చెప్పుకోవడం జరుగుతుంది. సెంటర్ పాయింట్ ఆఫ్ the వరల్డ్గా దాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సోక్రటీస్ పుట్టిన తర్వాత ఇతడు భారతీయ ఋషిమునుల సంపర్కంతో ఇతడు కొన్ని విషయాలని చెప్పడం మొదలెట్టాడు. ఇతనిలో తాత్వికత అనేది బయలుదేరింది. ఇతను ఏమన్నాడు అని అంటే, ఈ తత్వశాస్త్రానికి మూలము మన లోపట అజ్ఞానం ఉన్నది అని తెలుసుకోవడమే, అదే మొదటి సోపానము అని చెప్పాడు. Realization of ignorance is the first step అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇతడు ఆత్మ పరమాత్మల గురించి మాట్లాడడం మొదలెట్టాడు. ఇతనికి సైన్స్, మ్యాథ్స్ అంటే పెద్దగా ఆసక్తి లేదు, కానీ నైతిక విలువల గురించి మాట్లాడేవాడు. అయితే ఇతను మాట్లాడే ప్రవచనాల వల్ల, ఇతడు చెప్పే ప్రవచనాల వల్ల ప్రజల్లోపట ధర్మము, న్యాయము, ధైర్యము, దైవభక్తి ఇట్లాంటివి పెరిగి వాటి పట్ల అనురక్తి కలిగి ప్రజలందరి లోపల కూడా చైతన్యం రావడం మొదలైంది. ముఖ్యంగా యువత లోపల యువతని బాగా ప్రభావితం చేసి యువతని తన టీచింగ్స్ తోటి అతడు మార్చివేయడం మొదలెట్టాడు అన్నట్టు. ఆ సమయం లోపట మతాధికారులకి ఇతడు చేసే పనులు నచ్చక ఇతని కారాగార శిక్ష విధించారు. అంతేకాకుండా జైల్లో ఉండగా ఇతని మీద హెమ్లాక్ అనే ఒక విషాన్ని ప్రయోగించారు. అతడు వైన్లో కలిపి ఇవ్వడం వల్ల అతను చనిపోయాడు. అంటే క్లియర్గా ఇతన్ని హత్య చేశాడు. మీరు గూగుల్లో పట వెళ్ళి సెర్చ్ చేయండి, ఇతని గురించిన విషయాలు ఉంటాయి, ఆ ఫొటోస్ కూడా ఉంటాయి. ఆ హత్యా ప్రయత్నం జరిగినప్పుడు వైన్లో కలిపి ఆ ఇస్తున్నది ఆ ఫొటోస్ అందులో కనిపిస్తాయి. ఇది సోక్రటీస్ గురించి. ఆ తర్వాత ఇతని శిష్యుడు ప్లేటో వచ్చాడు. ఇతడు క్రీస్తుపూర్వం నాలుగు వందల ఇరవై ఏడు సంవత్సరంలో పుట్టాడు. ఇతడు ప్లేటో ఏదైతే మౌఖికంగా ప్రవచనాలు ఇచ్చాడో వాటిని గ్రంథస్థం చేశాడు. దాని పేరు డైలాగ్స్. ఈ డైలాగ్స్ లోపట ప్రశ్న జవాబుల పద్ధతిలో ఉంటుంది, గురు శిష్యులు మాట్లాడుకుంటున్నట్టు. సరిగ్గా ఇది ఉపనిషత్తులను పోలి ఉంది. ఈయన సోక్రటీస్ చెప్పిన విషయాలేమో మనుస్మృతిని పోలి ఉంది. ఆ తర్వాత ఇతడు ప్లేటో రాసిన ఈ గ్రంథ శైలి ఎలా ఉంది అంటే ఉపనిషత్తుల శైలిని పోలి ఉంది. అందులో కూడా గురు శిష్యుల సంవాదం జరుగుతుంటుంది. ఇదే కాకుండా ఇతడు రిపబ్లిక్ అనే ఒక పుస్తకాన్ని కూడా రాశాడు. ఆదర్శ రాజ్యం ఎలా ఉండాలి, రాజు ఎలా ఉండాలి అనే విషయాల్ని ఇందులో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్లేటో రాజు ఎలా ఉండాలి అని చెప్పుకుంటూ ఏమని చెప్తాడు అంటే, రాజుకు కుటుంబం అనేది ఉండకూడదు, అతనికి వ్యక్తిగత ఆస్తి ఉండకూడదు అని చెప్పాడు. ఎందుకు అంటే కుటుంబం ఉంటే బంధుప్రీతి ఉంటుంది, ఆస్తుపాస్తులు కూడబెట్టుకుంటే అవినీతికి దారితీస్తుంది, కాబట్టి ఇవి ఉండకూడదు అన్నాడు. అంతేకాకుండా రాజు తప్పనిసరిగా తత్వశాస్త్రాన్ని చదివి ఉండాలి అని చెప్పాడు. ఫిలసాఫికల్ కింగ్స్ కావాలి అని చెప్పాడు. పరిపాలకుడు తప్పనిసరిగా ఫిలసాఫికల్ కింగ్ అయి ఉండాలి అని చెప్పాడు. అంతేకాకుండా రాజనీతి ఒక కళ అన్నాడు. ఇది వైద్యం లాంటిది అన్నాడు. వైద్యుడు రోగుల యొక్క సమస్యని అర్థం చేసుకొని ఏ విధంగానైతే ప్రత్యేకమైన ఔషధాన్ని ఇచ్చి జబ్బును తగ్గిస్తాడో, అదేవిధంగా రాజు కూడా ప్రజల యొక్క కష్ట నష్టాలని అర్థం చేసుకొని దానికి సమస్యకి పరిష్కారం వెతకాల్సి ఉంటుంది. కాబట్టి ఇది వైద్యం లాంటిది అని చెప్పాడు. చాలా గొప్పగా చెప్పాడు. ఆ తర్వాత సృష్టి విషయం మీద కూడా ఇతను మాట్లాడుతూ మూడు రకాల సృష్టి ఉంటుందని చెప్పాడు. ఒకటేమో దివ్య సృష్టి, అంటే ఈశ్వరుడు స్వయంగా సృష్టించిండు. పర్వతాలు, నదులు, మనుషులు, ప్రాణులు, వాగులు, వంకలు, వీటన్నిటిని కూడా అందులో మనం చెప్పుకోవచ్చు. ఇది యథార్థంగా జరిగిన సృష్టి. ఇంకొకటి అయథార్థ సృష్టి, ఇందులోనే ఇంకో భాగము. అయథార్థ అంటే ఏంటిది అని అంటే, ఇప్పుడు మనిషి ఉన్నాడు, మనిషి నీడ ఉంటుంది, మనిషి ఉన్నంతసేపే నీడ ఉంటుంది, దానికి ఒక వ్యక్తిత్వం అనేది, ఒక ఉనికి, అస్తిత్వం అనేది ఉండదు. అదేవిధంగా అద్దం ముందు నిలబడితే ప్రతిదానికి ప్రతిబింబం ఏర్పడుతుంది. ఇలాంటివి అయథార్థ దివ్య సృష్టి కిందికి వస్తాయి. ఆ తర్వాత రెండవది వృత్తికర సృష్టి. వృత్తికర సృష్టి అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనిషి ఉంటే మనిషిని ఒక శిల్పాన్ని చెక్కాడు అనుకుందాం, లేదంటే ఒక ఇంటిని నిర్మించాడు, మట్టి నుంచి ఒక ఇంటిని నిర్మించాడు, నిర్మిస్తే అది వృత్తికర సృష్టి కిందకి వస్తుంది. ఆ తర్వాత కళా సృష్టి. కళా సృష్టి అంటే మనిషి ఉన్నాడు, మనిషిని ఒక పేపర్ మీద పెయింట్ వేసామనుకోండి, లేదంటే డ్రాయింగ్ వేసామనుకోండి, అది ఆర్ట్ కిందికి, కళల కిందికి వస్తాయి, అది కూడా సృష్టియే. ఇలా మూడు రకాల సృష్టి ఉంటుంది అని ప్లేటో చెప్పడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఫిలాసఫీ అనేది అరిస్టాటిల్. అరిస్టాటిల్ యుగంగా చాలా ఏళ్ళు నడిచింది. అతడు ఏం కంట్రిబ్యూట్ చేశాడో, అతడు చేసిన పరిశోధనలో చాలా పెద్ద లోపాలు ఏం జరిగాయో, వాటికి ఏ రకంగా మతాధికారులు స్పందించారో నేను రేపు మీకు చెప్తాను, రెండో భాగంలో చెప్తాను. ఓం స్వస్తి.